నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరీ ముఖ్యంగా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పదిహేడు స్థానాలకు గాను పద్నాలుగు గెలవాలన్న లక్ష్యంతో ఇవాళ ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా పాంచ్ న్యాయ్ జాతీయ స్థాయిలో ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో కూడా తుక్కుగూడ వేదిక కాబోతోంది. ఇక్కడి నుంచే రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే కూడా ప్రెసిడెంట్గా ఆయన కూడా ఇవాళ పాంచ్ న్యాయ్ పేరుతో దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇవాళ మేనిఫెస్టో ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు మల్కాజ్గిరి నియోజకవర్గం రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం, అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆ స్థానాన్ని ఖచ్చితంగా గెలవాలన్న ఒక కాన్ఫిడెన్స్ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సునీతా మహేందర్ రెడ్డిని బరిలో దింపుతోంది కాంగ్రెస్ పార్టీ. సో ప్రస్తుతం మన ముందు సునీతా మహేందర్ రెడ్డి గారు జాయిన్ అవుతున్నారు. అసలు గెలుపు అవకాశాలు ఏంటి, అక్కడ ఛాలెంజెస్ ఏంటి, మరోవైపు మేడం గోల్ ఏంటి, అసలు మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని ఏం చేయబోతున్నారు, ఎట్లా తీర్చిదిద్దబోతున్నారు? మన ముందు సునీతా మహేందర్ రెడ్డి గారు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఏం మేడం, మల్కాజ్గిరి నియోజకవర్గం అతిపెద్ద నియోజకవర్గం, మినీ ఇండియాగా పేరుంది. అక్కడ మీరు ఇవాళ ఎంపీ బరిలో ఉన్నారు. ఏంటి మీ గోల్ ఏం కనిపిస్తుంది?
గత ప్రభుత్వంలో ఎలాంటి డెవలప్ చేయలేరు కాబట్టి ఈసారి సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఏదైనా రాదండి. ఇప్పుడు గతంలో ఉన్న గవర్నమెంట్ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ని వెయిట్ చేస్తుండండి. ఈ గవర్నమెంట్ వస్తేనే తప్పకుండా అభివృద్ధి అవుతుంది అనేది ప్రజలలో ఉంది కాబట్టి తప్పకుండా ఈసారి కాంగ్రెస్ వస్తుందండి మల్కాజ్గిరిలో.
మీరు రీసెంట్ టైమ్స్లోనే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. సో ఇక మీరు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇవాళ చాలామంది కాంగ్రెస్లో జాయిన్ అవ్వడానికి సుముఖంగా ఉన్నారు. ఎమ్మెల్యేలు వస్తున్నారు, లీడర్లు అందరూ వరుసగా క్యూలు కడుతున్నారు కాంగ్రెస్లో. అసలు ఎందుకు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి అంతమంది వస్తున్నారు? బీఆర్ఎస్ పని ఇక అయిపోయింది తెలంగాణలోనే ఒక చర్చ ప్రధానంగా సాగుతుంది. దానికి మీరేం చెప్తారు?
గతంలో ఆ పార్టీలో అవమానాలు, కేసులు, కార్యకర్తలు సఫర్ అయినరు అపాయింట్మెంట్ ఇయ్యక, మెయిన్ అదొకటే కార్ రీజన్ అండి. ఎందుకంటే మెయిన్ ప్రజ అభివృద్ధి అనే నిరంతర ప్రక్రియ, ఎవరైనా చేస్తారో చేయరు, కానీ మనుషులు మాట్లాడుకోవడానికి అపాయింట్మెంట్ ఇవ్వాలి కదండి. ఇవ్వలేకనే వాళ్ళు వాళ్ళ అహంకారంతో ఈరోజు ఓడిపోయినారు. కాబట్టి ప్రజలకు కూడా విసుగొచ్చిపోయి ఇంకా ఈసారి కాంగ్రెస్కి వేద్దామని డిసైడ్ అయిపోయినారు మల్కాజ్గిరిలో.
సో మీకు చేవెళ్ళ హోమ్ టౌన్, వాస్తవానికి ఉమ్మడి రంగారెడ్డి మీ మీ రాజకీయ ప్రస్థానం అంతా అటువైపే. కానీ ఇవాళ మల్కాజ్గిరిలో అతిపెద్ద నియోజకవర్గం, ముప్పై లక్షల పైచిలుకు ఓటర్లు ఉన్నటువంటి నియోజకవర్గం. సో మీకు టైం సరిపోతుందా? ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు బరిలో ఉన్నారు, అంతమంది ఓటర్లతో కనెక్ట్ అవ్వాలి, ఎట్లా టైం సరిపోతుంది మీకు?
ఏం అడ్వాంటేజ్ అంటే గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చేసినాం కాబట్టి అప్పుడు అవగాహన. మహేందర్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాలు పాలిటిక్స్లో ఉన్నారు. నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైర్పర్సన్గా టూ థౌజండ్ సిక్స్ నుంచి పది సంవత్సరాలు చేయడం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి ఆ పరిచయాలతోని కార్యకర్తలు అందరూ ముందుకు వస్తుండ్రు, లీడర్లు, నాయకులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా అందరూ హార్ట్ఫుల్గా చేస్తున్నారు. అదొకటి అడ్వాంటేజ్ మాకు.
రేవంత్ రెడ్డి గారు వంద రోజుల పాలన మీద మీరు ఏం చెప్తారు మేడం?
రేవంత్ రెడ్డి గారు వంద రోజుల పాలన చాలా బాగుందండి. స్కీమ్స్ నాలుగైదు స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.
ఉచిత బస్సు ఒకటి, గ్యాస్ కుటుంబంకి ఐదు వందలు డిస్కౌంట్ ఇవ్వడము రెండు వేల ఐదు వందలు అదొకటి. ఎందుకంటే ప్రతి మహిళ చాలా వరకు ఫైనాన్షియల్గా కరెక్ట్ లేక కూడా వాళ్ళు మెంటలీ సఫర్ అవుతున్నారు కాబట్టి మహిళలకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ రెండు వేల ఐదు వందల స్కీమ్ చాలా బాగుంది. ఇంకా కూడా టూ హండ్రెడ్ యూనిట్స్ ఉచిత కరెంట్ ఇవ్వడం కూడా గొప్ప విషయం. ఇంకా రానున్న కాలం చేస్తారండి. ఈరోజు అప్పుడే హండ్రెడ్ డేస్ అయింది కదా. ఇంకా పది సంవత్సరాలు గతంలో స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా ప్రజలకు ఉపయోగపడే స్కీమ్స్ పెట్టలేక చాలా వెనుకబడిపోయినారు కాబట్టి ఇప్పుడు అందరు వెయిట్ చేస్తున్నారు. ఎలక్షన్ కాగానే అన్నీ అమలు చేస్తారనే ఆశతో ఉన్నారు కాబట్టి తప్పకుండా చేస్తారు రేవంత్ రెడ్డి గారు.
మహిళలు ఫ్రీ బస్ అయినా, లేకుంటే కరెంటుకి సంబంధించి కానీ, లేకుంటే గ్యాస్ బండ్ ఐదు వందల రూపాయలు ఇట్లాంటి ప్రవేశపెట్టినటువంటి సందర్భంగా మహిళల నుంచి మీకు ఎక్కువ కొంత మెజారిటీ దక్కే అవకాశం ఉందా? మహిళలందరూ కూడా కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు ఇవాళ పార్లమెంట్ ఎన్నిక.
మహిళా స్కీమ్స్ వల్ల చాలా మెజార్టీ వస్తుంది. ప్లస్ నేను కూడా ఒక మహిళ కాబట్టి మహిళలకు రావడం, పార్లమెంట్లో రావడం అనేది మాకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు, ఆ మహిళలు. కాబట్టి తప్పకుండా వాళ్ళు మహిళా ఓట్స్ స్కీమ్స్ పైన ప్లస్ నా పైన క్యాండిడేట్ పైన కూడా ఉంది కాబట్టి ఎఫెక్ట్ ఉంటుందండి.
సో ఒక మహిళగా మీకు ఇవాళ పార్లమెంటు మల్కాజ్గిరి టికెట్ ఇవ్వడానికి మీరు ఎట్లా చూస్తున్నారు?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మహిళలు చట్టసభల్లో కానీ శాసనసభలో కానీ రావడం తక్కువ కాబట్టి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మా మహిళలందరికీ, నాకే కాదు.
సో మీరు రాజకీయ ప్రస్థానం కొనసాగుతున్న సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నారు, ఇవాళ చట్టసభల్లోకి మొట్టమొదటిసారిగా అడుగు పెడుతున్నారు అనుకుంటా. సో ఎట్లా అనిపిస్తుంది ఒకవేళ మీరు ఈ మల్కాజ్గిరిలో పోటీలో నెగ్గి పార్లమెంట్లో అడుగు పెడితే మీకు ఏమనిపిస్తుంది?
చాలా ఆనందం అండి అందరికీ. ఎందుకంటే మహిళలకు రావడమే తక్కువ, పార్లమెంట్లో వచ్చిందంటే గతంలో చాలామంది కొంతమంది మహిళలు చేయడం జరిగింది ఎంపీగా. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఈ సరౌండింగ్లో మహిళలు ఏ ఎంపీ లేరు కాబట్టి చాలా ఆనందంగా ఉన్నారండి మహిళలందరూ.
సో మీరు మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎట్లాంటి వ్యూహాలతోటి ఇవాళ ముందుకెళ్తున్నారు మేడం?
పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి, ఇండస్ట్రీస్ చేయాలి, ఇంకా ఇంటర్నల్ మౌలిక సదుపాయాలు చేయాలి. ఈ కంటోన్మెంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ సాల్వ్ చేయాలి. కొన్ని చెరువులు ఆక్యుపై చేసినారు, కొంత పట్టా ఫస్ట్ పేదోళ్ళకి ఇచ్చినాక తర్వాత వేరే వాళ్ళు ఆక్యుపై చేసినారు. అవన్నీ పొజిషన్ల పట్టా వేరే పే పేదోళ్ళ పేరు మీద ఉంది, పొజిషన్లో వేరే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి సాల్వ్ చేసే బాధ్యత తప్పకుండా నేను తీసుకుంటాను.
సో రాష్ట్రంలో బలంగా కాంగ్రెస్ పార్టీ గాలి వీస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి ఒక సీట్ కూడా నెగ్గే పరిస్థితి లేదనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది, చాలా సర్వేలు కూడా చెప్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు ఇక్కడ కాంగ్రెస్ గాలి, జాతీయ స్థాయిలో కూడా కాంగ్రెస్, మరి పార్లమెంట్ ఎన్నికలకు కూడా కొంత కాంగ్రెస్ గాలి పనిచేసే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా అండి. ఎందుకంటే గత government central government B J P ten years అయింది.
స్టేట్ గవర్నమెంట్ టెన్ ఇయర్స్ అయింది, వాళ్ళకి విసుగొచ్చిపోయింది కాబట్టి ఈసారి రాహుల్ గాంధీ పీఎం అయ్యేటట్టు అందరూ పీఎం కావాలి వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒకరు అని వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే రాజీవ్ గాంధీ ప్రాణాలు కోల్పోవడం జరిగింది, ఇందిరాగాంధీ వీళ్ళు ప్రజల కోసమే ప్రాణాలు కోల్పోవడం జరిగింది కాబట్టి రాహుల్ గాంధీ జోడో యాత్ర కూడా ప్రజలలో మంచి రెస్పాన్స్ ఉంది కాబట్టి పీఎం అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
సో Patnam Sunitha Mahinder reddy గారు నాన్ లోకల్ అనేది వాళ్ళు చాలా మంది ప్రత్యర్థుల యొక్క వాదన మీ నియోజకవర్గంలో, దానికి మీరు ఎట్లా తిప్పికొడతారు?
మేము ఎందుకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో టెన్ ఇయర్స్ చేసిన, నేను ఎయిటీన్ టెన్ ఇయర్స్ చేసిన. ఉమ్మడి ఇప్పుడు గతంలో మహేందర్ రెడ్డి గారు కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజలు ఎక్కడ పోయినా తెలుసు. ఇప్పుడు కూడా అంతా వాళ్ళందరూ ముందుకొచ్చి పాత సీనియర్ కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, సీనియర్ తెలుగుదేశము, సీనియర్ టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇప్పుడు ఆయన పరిచయం కాబట్టి వస్తున్నారు, జాయిన్ అవుతున్నారు. పెద్ద ఎత్తున జాయినింగ్స్ అయినాయి, మంచి రెస్పాన్స్ ఉంది, మంచి మెజార్టీతో విన్ అవుతున్నాం.
సో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కొంత టీడీపీ ఓట్ బ్యాంకు చాలా కీలకంగా పనిచేసింది కాంగ్రెస్ పార్టీ గెలుపులో. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు కూడా కలిసి వస్తుంది అనుకుంటారు, ఎందుకంటే పట్నం మహేందర్ రెడ్డి గారు అనగానే కొంత టీడీపీ బేస్ ఉంటుంది, ఆయన గతంలో పనిచేశారు, మీరు ఉన్నారు ఆయనతో పాటు కలిసి. సో అది ఎట్లా పనిచేస్తుంది అనుకుంటారు? ఎందుకంటే మల్కాజ్గిరి నియోజకవర్గంలో కూడా రేవంత్ రెడ్డి గారు గెలవడానికైనా లేకుంటే అంతకుముందు వివేక్ కానీ మల్లారెడ్డి కానీ ఇట్లా వాళ్ళు చాలా మంది గెలవడానికి కూడా కొంత టీడీపీ ఓట్ బ్యాంక్ ఆ బేస్ పనిచేసింది. సో మీకు ఎట్లా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
చాలామంది టీడీపీ అయినా వేరే టీఆర్ఎస్ వాళ్ళైనా ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తాం, మేము జాయిన్ కాము కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తామని అంటున్నారు. మంచి హైయెస్ట్ మెజార్టీ ఇస్తామని వాళ్ళే చెప్తున్నారు కాబట్టి మంచి మెజార్టీ వచ్చేటట్టుంది. ఫర్ ఎగ్జాంపుల్ వేరే పార్టీలో సిక్స్ ల్యాక్స్ అట్లున్నాయి కాబట్టి తప్పకుండా మంచి మెజార్టీ ఇస్తారు. యాంటీ పార్టీ ఉన్నా కూడా మాకు మంచి మెజార్టీ ఇస్తారు.
సో ఇప్పుడు మల్కాజ్గిరి నియోజకవర్గంలో పెద్ద నియోజకవర్గం, మినీ ఇండియాగా పేరుంది కాబట్టి పబ్లిక్ని కలవటానికి మీకు ఎట్లా టైం సరిపోతుంది? ఇప్పుడు ముప్పై లక్షల మంది పైచిలుకు ఓట్లు కదా, ఎట్లా మీరు ముందుకెళ్తున్నారు?
అంటే కొంత కొంత ఏరియా పోతున్నాం, రోడ్ షోలు చేస్తాము. ఇప్పుడు అన్ని కాన్స్టిట్యున్సీ మీటింగ్స్ అయిపోయినాయి, ఒక్కొక్క నియోజకవర్గం ఏడు నియోజకవర్గాలు అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు మండల్స్ పెట్టుకోవాలి, డివిజన్స్ పెట్టుకోవాలి, ఇంకా ఇంటర్నల్ కొంత అన్ని గ్యాదరింగ్స్ పెడుతున్నాము. కాకపోతే కార్యకర్తలు నాయకులు బాగా పట్టుదలతో ఉన్నారు కాబట్టి మంచి అలాంటి అలాంటి ఇబ్బంది ఏం లేదు.
సో మల్కాజ్గిరి నియోజకవర్గంలో అవతల క్యాండిడేట్ బీజేపీ తీసుకుంటే ఈటల రాజేందర్ ఉన్నాడు, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి. సో ఈ ముగ్గురు మధ్య ఎవరికి ప్రధానంగా ప్రత్యర్థిగా మీరు ఎవరిని భావి భావిస్తారు?
ప్రత్యర్థి ఎవరు లేరండి, మాకు గవర్నమెంట్ ఉంది, ప్రజలు ఉన్నారు కాబట్టి ప్రజాబలంతో మేమే మంచి మెజార్టీ వస్తుంది.
అంతేనా? సో ఈటల రాజేందర్ని కనీసం మీరు ప్రత్యర్థిగా కూడా భావించట్లేదా?
లేదండి,
ఎందుకంటే బలమైనటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య ఇవాళ పోరు జరగబోతా ఉంది. బీఆర్ఎస్ అంటే ఎట్లాగో పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోతుంది రాష్ట్రంలో, కేవలం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ కానీ వాళ్ళ పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి అనేది చాలా సర్వేలు చెప్తా ఉన్నాయి. సో మీకేమనిపిస్తుంది మల్కాజ్గిరి ఎన్నికలు చూస్తుంటే?
అంటే వాళ్ళలో గ్రూప్స్ అయినాయండి. మెయిన్ గ్రూప్స్ వల్ల ఇప్పుడు బీజేపీలో లోకల్ వాళ్ళకి ఇవ్వకుండా ఎక్కడి నుంచో తెచ్చి ఇస్తున్నారు అనేది వాళ్ళ పార్టీలో వాళ్ళకే ఉన్నాయి కాబట్టి చాలా యాంటీ ఉంది ఆయన మీద. కాబట్టి తప్పకుండా మనం మాకు మంచి మెజార్టీ వస్తుంది. టీఆర్ఎస్ ఏమో మొత్తం డౌన్ అయిపోయింది.
సో మల్కాజ్గిరి నియోజకవర్గంలో మీరు ఎటువంటి సమస్యలు గుర్తించారు మేడం? మీరు ఇప్పటికే ప్రజల్లోకి మమేకమవుతున్నారు, అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, ప్రజలతో మమేకమవుతున్న సందర్భంగా ఎటువంటి సమస్యలు గుర్తించారు మీరు?
ఇక్కడ రోడ్స్ కరెక్ట్ లేక పొల్యూషన్ మొత్తం డస్ట్తోని ప్రజల మీదకి వచ్చేస్తుంది. చాలామందికి లంగ్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తున్నాయని కంప్లైంట్స్ ఇచ్చిండ్రు అందరూ. ఆ రోడ్స్ డెవలప్ చేయాలి, హాస్పిటల్స్ కరెక్ట్ లేవు, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ టాయిలెట్స్ ఇంకా క్లీనింగ్ మొత్తం అన్నీ కరెక్ట్ చేసుకోవాలి. ఇంకా రోడ్స్ అవి బిల్డింగ్స్, నాలాలు ఒకటి, నాలాలు చాలా ప్రాబ్లం ఉంది. వర్షం పడ్డప్పుడు సరౌండింగ్ మండల్స్ నుంచి వాటర్ అన్నీ వచ్చి ఇళ్ళలోకి వస్తున్నాయి కాబట్టి ఆ డివిజన్లోకి వచ్చి చాలా ప్రాబ్లం అవుతుంది వర్షాకాలం ఉన్న రోజులు. కాబట్టి అది ఒక పెద్ద చాలా పెద్ద ఎత్తున జనాలు నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
సో వాటన్నింటినీ కూడా సాల్వ్ చేస్తారు మీరు భవిష్యత్తు?
అవన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తేనే తప్ప సాధ్యం కాదు. కాబట్టి ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారండి చాలా వరకు, మేము వేస్తాం గవర్నమెంట్కి వేస్తాము.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అనగానే మోడీ బొమ్మ కొంత పనిచేసే అవకాశం స్పష్టంగా ఉంది. సో ఇక్కడ స్థానికంగా మీకు రేవంత్ రెడ్డి బొమ్మ పనిచేస్తుంది అనుకుంటున్నారు సీఎంగా?
సీఎం ఆయన నియోజకవర్గం కాబట్టి డెఫినెట్గా ఉంటుందండి ఆ ఎఫెక్ట్. ఎందుకంటే వేరే ఎక్కడో వేరే నిల్చుంటే ఏం కదా, ఆయన నియోజకవర్గం కాబట్టి తప్పకుండా అది ఫలితం సాధిస్తారు కాబట్టి అందరూ మంచి రెస్పాన్స్ ఉంది. నేను పార్క్స్కి వెళ్తున్నా, అక్కడక్కడ వెళ్తుంటే వాళ్ళ రెస్పాన్స్ చాలా బాగుంది.
సో సీఎం గారు మల్కాజ్గిరి గురించి మాట్లాడతా, ఈటల రాజేందర్కి ఇక్కడే మల్కాజ్గిరిలోనే ఉంటాడు ఈటల, కానీ ఎప్పుడు కూడా కాన్స్టిట్యున్సీని పట్టించుకోలేదు, ఏ రోజు కూడా ఎవరి దగ్గరికి రాలేదు. ఇవాళ ఎందుకు మల్కాజ్గిరి నియోజకవర్గం ఈటల గుర్తొచ్చింది అనేది రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, దాన్ని మీరు ఎట్లా సమర్థిస్తారు?
నిజంగానే నాన్ లోకల్ అండి. ఇప్పుడు ఎక్కడెక్కడ నుంచి వచ్చి అందరు ఇక్కడ ఇల్లులు కట్టుకుంటున్నారు, కట్టుకున్నంత మాత్రం లోకల్ కాదండి. ఇప్పుడు మేము కూడా అట్లనే కదండి, మీ దేవుడు అంటే అక్కడిక్కడ షాబాద్ చేవెళ్ళ అని చెప్తారు. ఇప్పుడు అంత మాత్రం హైదరాబాద్ అయితే అన్నారు కదా ఇక్కడ. కాబట్టి మేము ఉమ్మడి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కాబట్టి మాది లోకల్ అని మేము చెప్పొచ్చు. గతంలో మేము పనిచేసినాం. ఆయన ఇప్పుడు వచ్చి ఇక్కడ నేను లోకల్ అంటాడు, మళ్ళీ అక్కడ అక్కడ కూడా మొన్న పడ్డారు గజ్వేల్ అక్కడ, మళ్ళీ
గజ్వేల్లో పోటీ చేశారు, హుజూరానగర్, హుజూరాబాద్
హుజురాబాద్ అక్కడ కూడా లోకల్ అన్నాడు, ఇక్కడ లోకల్ అన్నాడు, మూడు కాన్స్టిట్యున్సీలు లోకల్ అన్నాడు. మరి లోకల్ ఎక్కడండి ఆయన? ఇది చాలా మంది నాకే అడుగుతున్నారు, ఇది చెప్పండి మేడం మీరు వాయిస్తో చెప్పండి, అక్కడ లోకల్ అంటుండు, ఇక్కడ లోకల్ అంటుండు, మూడు దగ్గర లోకల్ అంటుండు, మరి ఎక్కడ లోకల్ ఆయన అని నా నాకు అడుగుతున్నారండి.
సో ఎక్కడ లోకల్ ఈటల అనేది ప్రధాన క్వశ్చన్. ఇవాళ తుక్కుగూడ నుంచి ఏప్రిల్ ఆరున కాంగ్రెస్ పార్టీ భారీ జన జాతర సభ పేరుతోటి ఇక్కడి నుంచే దేశవ్యాప్త గ్యారంటీలు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ప్రకటించబోతుంది. సో అది మీకు ఏ విధంగా కలిసి వస్తుంది? ఎందుకంటే అంత భారీగా ఐదు న్యాయ ఇక్కడి నుంచి పాంచ్ న్యాయ పేరుతో ఇక్కడి నుంచి ఇవ్వటం, రాహుల్ గాంధీ గారు మరోవైపు ఖర్గే గారు కూడా ఇక్కడికి రావటాన్ని మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
చాలా మంచిగా ఉందండి, మంచిగా ఉంటుందండి. ప్రజలు ఇక్కడికి వచ్చి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తుండ్రంటే ప్రజలు ఎవరైనా సంతోషపడతారు కాబట్టి మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఇంకా
సో రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కాబట్టి అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది మేడం ఇవాళ మీరు వెళ్తుంటే ప్రజలు?
ఇంకా సీఎం గారికి డైరెక్ట్ వెళ్ళి తీసుకెళ్ళొచ్చు, ఏమున్నా ప్రాబ్లమ్స్ ఏమున్నా డైరెక్ట్ తీసుకొని వెళ్ళి ఆయన కూడా చెప్పిండ్రు, అది నేను స్పెషల్గా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి మల్కాజిగిరినే డెవలప్ చేస్తా, నా కొడల్ కొడంగల్ కంటే ఎక్కువ అన్నట్టు చెప్పడం జరిగింది.
సో ఖచ్చితంగా ఎంత మెజారిటీతో గెల్ గెలిచే అవకాశాలు మీకు అనిపిస్తుంది?
లక్ష పైన గెలుస్తారండి
ఈజీగా. కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డితో exclusive interview. For more please watch hashtag.